Hi friends, welcome to my channel. ఈరోజు నేను అప్డేట్ని ఒకటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది ఏంటంటే, నిన్న జరిగినటువంటి ప్రజావేదికలో మన చంద్రబాబు నాయుడు గారు అనేక వ్యాఖ్యలతో చెప్పారు. వాలంటీర్ గురించి ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే పెన్షన్లు రేషన్ కార్డు గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ప్రతి నెల ప్రతి ఇంటికి 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తా అన్నారు. అది ఎలా ఇస్తారు, దానికి ఎలా అప్లై చేసుకుందామో పూర్తి వివరాలు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు బెల్ సింబల్ క్లిక్ చేశారనుకోండి, మీకు నోటిఫికేషన్ ఫ్రీగా వస్తుంది, రోజు వస్తుంది. అలాగే నాకు లైక్ చేసి మీరు సపోర్ట్ కొంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక మనం అయితే పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాము. ఈ వివరాలు ఏంటంటే, నిన్న జరిగినటువంటి ప్రజావేదికలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఏంటంటే, సూపర్ 6 పథకాన్ని అయితే అమలు చేయబోతున్నాము. సూపర్ 6లో ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసి ఖచ్చితంగా తీరుతాము. ఇప్పటికే ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ రోజే డిఎస్సికి సంతకం పెట్టాము. అలాగే ల్యాండ్ టైటిలింగ్కి రద్దుకు కూడా సంతకం పెట్టాము. అలాగే పెన్షన్లు కూడా 3000 నుంచి 1000 రూపాయలు పెంచాము. ఇట్లా అనేకమైన పెంచుకుంటూ పోతున్నాము. ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నాము. ప్రతి పథకాన్ని అమలు చేసి ఖచ్చితంగా తీరుతాము. పేదల నుంచి గొప్పవాళ్ళుగా చేయాలనేదే మా ప్రభుత్వ ధ్యేయం అనేసి ఆయన చెప్పడం జరిగింది నిన్న. అలాగే ప్రతి 1వ తారీఖు నుంచి ప్రతి 1వ తారీఖు ఉదయాన్నే 6 గంటలకి ప్రతి ఇంటికి పెన్షన్ ఇవ్వడం అది వాలంటీర్ల ద్వారా చేస్తున్నారు. వాలంటీర్లు ఉంటేనే చేయగలరు, లేకపోతే చేయలేరు అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే వాలంటీర్లు లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలతో అలాగే సచివాలయం సిబ్బందితో కలిపి ప్రతి నెల 1వ తారీఖున 6 గంటలకే 1వ తారీఖు రోజునే పూర్తిగా పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనేది ఆయన చెప్పుకొచ్చారు. అలాగే వాలంటీర్లను కూడా ఎలా విధుల్లోకి తీసుకోవాలి, వాళ్ళ విధి విధానాలను కూడా వాళ్ళకి ఎలా పనులు అప్పచెప్పాలనే ఆలోచన కూడా చేస్తున్నాము. వాళ్ళకి ఇదొక్కటే కాకుండా వేరే దాంట్లో కూడా వాళ్ళని విలీనం చేస్తాము, వేరే పనులు కూడా చేపిస్తాము వాళ్ళ చేత. వాళ్ళకి ప్రతి విషయాన్ని కూడా వాళ్ళకి చేపిస్తాం. ఈ వాలంటరీ ఉద్యోగం అయిపోయిన తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు వ్యాలిడిటీ ఇచ్చి తర్వాత వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి వాళ్ళకి వేరే ఉద్యోగాన్ని కూడా చేస్తాము అనేసి గతంలో చెప్పడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చాలా దగ్గరలో కూడా ధర్నాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా విధుల్లోకి తీసుకునే ఆలోచన అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. అలాగే రేషన్ కార్డుల విషయం కూడా ఏంటంటే, కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. కొత్త రేషన్ కార్డుల ద్వారా ఇచ్చి ఈ ప్రభుత్వ పథకాలను అమలు చేయాలి. కాబట్టి ముందుగా చేయబోయేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది రేషన్ కార్డులు చేసిన తర్వాత ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు అనేది అయితే మనం అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు ఉంటేనే కదా ఈ తల్లి పథకం కానీ అమలు చేయాల్సినటువంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తారు. కాబట్టి రేషన్ కార్డులు మార్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయనేసి అయితే ఒక చిన్న సమాచారం ఉంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అయితే మీరు కనుక్కొని తెలుసుకోండి. ఖచ్చితంగా అయితే అమలు జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ కూడా వాళ్ళు వివరిస్తారు. ఖచ్చితంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే రేషన్ కార్డులు అయితే కావాల్సింది వాళ్ళకి పెళ్ళైనటువంటి ధృవీకరణ పత్రం అయితే కావాల్సి ఉంటుంది.
ఆధార్ కార్డు మా వాళ్ళు ఏ ఊర్లో అయితే ఉందో ఆ ఊర్లోకి మార్చుకునేటైతే ఆధార్ కార్డు అడ్రస్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. అలాంటివన్నీ ఉంటే సచివాలయానికి వెళ్ళి తెలుసుకోవచ్చు. అలాగే కొత్త పెన్షన్ విషయం కూడా ఏంటంటే ఈ నెల గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభలో కొత్త పింఛన్లని ఏర్పాటు చేస్తాము, కొత్త పెన్షన్లని అయితే అమలు చేసే దిశలో అయితే ఉన్నాము. అలాగే ఎవరైతే దరఖాస్తు చేసుకొని ఉన్నారో వాళ్ళైతే అమలు చేసే ఆలోచనలు ఉన్నాయి. చాలా వరకు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో చాలా వరకు ఈ తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి తీసుకున్న పెన్షన్లు చాలా అయితే ముందుకు వచ్చేసి ఆ అమలు జరుగుతున్నందువల్ల వాటిని అయితే వెరిఫికేషన్ చేసి తీసేయడం జరుగుతుందనేసి చెప్పడం జరిగింది. కాబట్టి పింఛన్లు కూడా ఆ దిశగా కూడా ముందుకు అడుగేస్తాను. పింఛన్లు అయితే ఏ అయితే బోకస్ పింఛన్లు ఉన్నాయో వాటిని తొలగించి ఆ ప్లేసుల్లో కొత్త పింఛన్లని మరికొన్ని కలిపి కొత్త పింఛన్లు కూడా అమలు చేయ ఆలోచనలు అయితే ఉన్నాయి. గ్రామ సభలు పెట్టి అందులో అయితే గ్రామ సభలు చేస్తారని చెప్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి కూడా సోలార్ సిస్టమ్ని బిగించి కేంద్ర ప్రభుత్వం సూర్యఘర్ అనే ఒక పథకాన్ని ప్రారంభించింది. దాని ద్వారా ప్రతి ఇంటికి సోలార్ను బిగించి ఉచిత కరెంటుని ఇవ్వాల్సింది అనేసి మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచన చేస్తున్నారు. ఇది కానీ అమల్లోకి వస్తే ప్రతి ఒక్కరికి కరెంటు బాధలు అనేది తప్పుతాయనేసి అయితే మనం అనుకోవచ్చు. ఈ సూర్యఘర్ ద్వారా ప్రతి ఒక్కరికి అయితే ఉపయోగం అయితే ఉంది. ప్రస్తుతానికి కూడా ప్రతి వర్గాలకి ఎస్టీ, ఎస్టీలకి, బీసీలకి అయితే 200 యూనిట్లు అయితే ఉచితంగా అయితే పంపిణీ చేస్తున్నారు. అది కూడా పూర్తిగా మిగతా వాళ్ళకి కూడా ఉచితంగా రావడానికి కూడా ఏం జరుగుతుందంటే ఈ సోలార్ సిస్టమ్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి అయితే ఉచితం అయితే రాబోతుంది. దీనికి కూడా అమలు చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇంట్లో స్కిల్ డెవలప్మెంట్ అవి నేర్పించి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఏర్పాటు కూడా చేస్తాము. ప్రతి ఒక్కరికి 20 లక్షల ఉద్యోగాలు ఏర్పరచడమే ఈ కూటమి ప్రభుత్వం ధ్యేయం అనేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది నిన్న ప్రజావేదికలో. ఇటువంటి ఈ వ్యాఖ్యలు అయితే ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు అయితే ఖచ్చితంగా విధుల్లో తీసుకుంటాము అనేసి అయితే ఆయన ఆ వ్యాఖ్యలతో అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఎక్కడైతే కాకపోతే కొద్దిగా లేట్ అవ్వచ్చు ఈ విధి విధానాలు కూడా చెప్తున్నారు. అలాగే గ్యాస్, ఉచిత గ్యాస్ గురించి కూడా దీపావళికి ఉచిత గ్యాస్ ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. 3 సిలిండర్లు అవి కూడా ఉచిత గ్యాస్ కూడా ఇస్తారు. అలాగే దసరాకు కూడా ఫ్రీ బస్సు నుంచి ప్రారంభిస్తాము. అప్పటి నుంచి కూడా వాళ్ళ మహిళలకి ఫ్రీ బస్ అనేది కూడా ఇస్తారు. అలాగే మహిళలతో పాటు కూడా కొంతమందికి అనారోగ్యంతో వెళ్ళేటటువంటి డయాలసిస్, గుండె జబ్బులతో వారానికి 3 మాటలు వెళ్ళే ప్రయాణికులకు వాళ్ళకి కూడా ఉచితంగా ఇస్తామనేసి కూడా గతంలో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ నెలలో పథకాలన్నీ అమలయ్యే దిశగా కూడా మన కూటమి ప్రభుత్వం అయితే ముందుకు అడుగేస్తుందనేసి అయితే మన చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రజావేదికలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలా ఈ అప్డేట్స్ అన్ని మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. జై హింద్.